అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
ఆస్తికోసం అమ్మను అనాథను చేసిన కుమారులు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు.
మహబూబాబాద్ గార్ల గ్రామానికి చెందిన నర్సమ్మకు ముగ్గురు కుమారులు కలరు.
అన్నం పెడకుండా బజార్లలో ఆడ ఆడ తింటాను నాన్న.
కాగా ఆమె ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కుమారులు ఉపాధి నిమిత్తం వేరువేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు, మూడెకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవడంతో నర్సమ్మ ఈదుల పాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుని బ్రతుకుతోంది.
నడిపాయన
కృష్ణ.
తనకు న్యాయం చేసి కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతోంది.
ఉన్న ఇల్లు కూడా కూలగొట్టారా?
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడ ఏడ
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పంచించిన నాన్న.
పేరు?
పేర్లు ఏంది పేర్లు?
దాని నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు.
కృష్ణ.
ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
రెండు మూడు మూడు
మూడు ఎకరాల భూమి ఉండే. ఆ.
వీళ్ళు నువ్వున్న ఇల్లు కూడా కూలగొట్టారా? నీకే
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఆ. ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను తప్పు చెక్క పడుకుంటాను. మా నామని కూడా
ఆ, పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
ఆ, ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ కేసు పెట్టినా? పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా?
పెట్టిన పెట్టిన రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్ను? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ బో నేను ఈ వానాలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక కొంచెం పండుకుందానికి సరే. ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను.
పెడతలేదా?
పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సన్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంట్లో. వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న, రాజేష్ తీసుకుపోయిండు.
గడిపల్లి రాయేశా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళు వాళ్ళకి ఎరికైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.